బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వసాక్షీభూతం సత్యసాయినాథం త్రిగుణరహితం సద్గురుం త్వం నమామి. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా రథోత్సవపు వేడుకలు జిల్లాల వారీగా, రాష్ట్రాల వారీగా జరుపుతున్నారు. కనుక ఇక్కడ చాలా మనకి అంతర్గత విషయాల్ని ఆలోచించుకుంటే మన హృదయం వికసిస్తుందంటంలో సందేహం లేదు. ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణంలోనూ ఆ ఊళ్ళో ఉన్నటువంటి దేవతలకి ఉత్సవాలంటూ చేస్తూ ఆఖరి రోజున ఊరేగింపు అనేది పెడతారు. అసలు ఊరేగింపు అంటే ఏమిటంటే ఊరుకు ఎరిగింపు, అంటే ఉత్సవాల్లో ఆఖరి రోజున పెట్టేటువంటి రథోత్సవం. ఈ ఉత్సవంలో ఆ భగవంతుడు ఇలా ఎందుకు ఏర్పాటు చేశారంటే వృద్ధులు, అనారోగ్యవంతులు ఆ యొక్క ఆవరణ గుళ్ళోకి రాలేరు కనుక వారికి భగవంతుడే చాలా దయతో తానుగా వచ్చి అనుగ్రహించే సన్నివేశాన్నే ఊరేగింపంటారు. అంటే స్వామి స్వయంగా అనుగ్రహ దర్శనం. ఆ షడ్గుణైశ్వర్య సంపన్నుడైన స్వామి అపార కరుణా కటాక్ష వీక్షణాలతో ఈ అవతారం ఎందుకు వచ్చిందో అని అర్థం చేసుకుంటే, రామావతారం ధర్మం కోసం, కృష్ణావతారం జ్ఞానం కోసం, సత్యసాయి ప్రేమావతారం, అంతకుముందు అవతారమైన షిరిడి సాయిబాబా ఆయన మహాసద్గురువు. ఆయన బోధలతో ప్రభావితం కొత్త ప్రాంతాన్ని చేశారు. సత్యసాయి అవతారంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ప్రేమ, సేవ, లవ్ ఆల్ సర్వ్ ఆల్, వీటికి కట్టుబడిన అవతారం. అయితే భక్తుల యొక్క ఆవేదనలు ఆయనకి నివేదిస్తే ప్రేమతో ప్రతిస్పందించి వారి వారి ప్రారబ్ధాలను అనుసరించి అనుగ్రహిస్తారు. ఎలా? పాదస్పర్శన, దర్శనం, సంభాషణం. ఇదొక అవతార ఉద్యమం. ఆయన దేహాతీత దేవాతీత అవతార పురుషుడు. ఆయన సాధించింది ఏ దేశానికో, ఏ రాష్ట్రానికో, ఏ జిల్లాలకో సంబంధించింది కాదు. గ్లోబల్ హార్మోనీ, ప్రపంచ ప్రశాంత జీవనానికి బీజాలు నాటినటువంటి మహనీయుడు. ఆయన ఉన్నది ప్రశాంత నిలయం. ఆ ప్రశాంతత కోసమే ప్రపంచంలో ఉన్న అన్ని మూలల నుంచి భక్తులు కట్టుకుని వచ్చి అక్కడ ఉండే కార్యక్రమాల్లో నిమగ్నమై అందులో వారి భాగస్వామ్యం తీసుకుని అక్కడ ఉండే కార్యక్రమాల్లో కూడా చాలా చిత్ర విచిత్రంగా బాల వికాస్ దగ్గర నుంచి మహిళా సంఘం, భజన సంఘం, సత్సంగం, సద్గోష్ఠి ఇవన్నీ ఏర్పాటు చేయటంలో ఈ బాల వికాసమే ఆ తర్వాత మనోవికాసంగా స్వచ్ఛందంగా ఎదవుతారు. కనుక ఒకనాటి సద్గురు ఈనాడు భగవాన్ అయ్యాడు. ఆయన మూడు అవతారాలకి మూలం అని చెప్తారు. మొట్టమొదటి షిరిడి సాయి అవతారం శివ, ఇప్పుడున్న అవతారం శివశక్తి, రాబోయేటువంటి ప్రేమసాయి అవతారం శక్తి అవతారం. కనుక షిరిడి సత్యసాయి. ఇక నా అదృష్టం ఏమని చెప్పాలంటే నన్ను అనేక విధాల ఆయన కరుణించి అనుగ్రహించి చేసే సన్నివేశాలు కోకొల్లలు. అయితే మొన్న ఇరవై రెండో తారీఖు మా గ్రామానికి వచ్చిన రథోత్సవం దీపకాంతులతో ప్రశాంతత కనపడినది. భక్తులు ముక్తకంఠంతో చేసిన భజన, ఆ రథంలో స్వామివారి యొక్క ప్రత్యేకమైనటువంటి పాదదర్శనం, అడుగడుగునా భక్తులకి స్వామి అభయముద్రతో తైలవర్ణ చిత్రం, అది చాలా చిరు మందహాసంతో కనపడుతుంది. అన్ని దానాల్లోకి గొప్ప దానం అభయదానం. ఒక్కసారి పుట్టపర్తి వెళ్ళినా మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మందిరాలు ఉన్నాయి అన్ని గ్రామాల్లో. ఆ మందిరాలకు వెళ్ళి ఆ గురువారం ఆదివారం కాకుండా ప్రతిరోజు వారి దర్శనం చేసుకుని వారి సేవా కార్యక్రమాల్లో, వారి పూజల్లో, భజనలో పాల్గొంటే మనకి ఆయన చెప్పేది ఏమిటంటే అభయహస్తాన్ని చూపించి నేనుండగా నీకు భయం ఎందుకు అనేటువంటిది మనకి ద్యోతకం అవుతుంది. Be fearless. అలాగే When I am here, why do you fear అని ఇది ఆంగ్లంలో చెప్పుకునేటువంటి విషయం. లవ్ ఆల్ సర్వ్ ఆల్. మానవుడు నీతివంతంగా ఎలా ఉండాలి, ప్రశాంత జీవనం ఎలా సాగించాలి. ఆయన అనేక బాధ్యతలలో సనాతన సారథి. ప్రతిది రా అది దాన్ని అధ్యయనం చేసిన వాళ్ళకి వారి జీవితాలలో ఎప్పటికీ వినూత్నంగా ఉండేటువంటి సరికొత్త వారధి. ఆ సారథిగా అది ప్రతి ఇంట నలయాడి ఎందరో మహనీయులు చెప్పినటువంటి విషయాలు వారుగా అవతారవాణి, అవతార పురుషుడు గనక రామ కథా రసావాహిని ఇప్పుడు భాగవతం భారతం జరుగుతుంది. వీటన్నింటినీ చూసుకుంటే అదంతా మన జీవితాలని ఉద్ధరించడానికి వచ్చిన మన మధ్య నడయాడుతూ నిష్క్రమించారంటాం పొరపాటు. ఆయన మనతో మనలోనే ఉన్నారు. ఆయన ఉద్దీప్యతతోనే అనేక అసాధ్యాలు సుసాధ్యాలు అయ్యాయి, అనేక రకమైన చమత్కారాలు జరిగాయి. ఇది ఎవరికి వారికి సాక్ష్యం. అలాంటి భగవాన్ శ్రీ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు జరుపుకోబోతున్నాం. ఆ సందర్భంలో వారు అందించిన క్రమశిక్షణ, వారు నేర్పిన పాఠాలు అదే వారికి మనం సక్రమంగా నెరవేర్చి అందించేటువంటి వారి పాదాల పేరును పెట్టేటువంటి ఒక కానుకలా భావించాలి. హరి ఓం. సాయి భజన బినా సుఖ శాంతి నహి, సాయి భజన బినా నిర్వాణ నహి. హరి ఓం.